Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మ్యామ్, ఇప్పుడు చాలా మందిని చూసుకుంటాము జాతిరత్నాలు, అదే మ్యామ్ స్టోన్స్ పెట్టుకుంటూ ఉంటారు. ప్రొఫెషనల్స్ అవ్వచ్చు, సినిమా యాక్టర్స్ అవ్వచ్చు, పాలిటిక్స్ అవ్వచ్చు, నార్మల్గా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా కొంతమంది, అంటే బిజినెసెస్ చేసేవాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు.
అవును, అది చదువుకునే వాళ్ళు కూడా పెట్టుకుంటారు.
అవి పెట్టుకుంటే లైఫ్లో సెటిల్ అవుతారు. అంటే ఇది పెట్టుకోక ముందు ఏం లేదు, ఇది పెట్టుకున్నాక లైఫ్లో చాలా మంచి, అంటే ఎకనామికల్గా చాలా బాగా సెటిల్ అయ్యారు అని చాలా మంది అంటూ ఉంటారు.
బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు యాజ్ ఏ అస్ట్రాలజర్గా మీరేమంటారో వివరించండి.
తప్పక. జాతిరత్నాలు అంటే ఫస్ట్ ఏంటని తెలుసుకుందాము. జాతిరత్నాలు అంటే మనం చెప్పేది ఏంటంటే ప్రెషియస్ స్టోన్స్ అన్నమాట.
ఓకే.
అసలు ప్రెషియస్ స్టోన్స్ అంటే ఏంటి, మనకి ఎలా వస్తాయి? ఏదైనా సరే మనకి భూమి నుంచి రావాల్సిందే.
అవును.
మనకి మామూలుగా కూడా దిష్టి తీస్తూ ఉంటాము. దేంతో తీస్తారు? ఉప్పుతో తీస్తాం.
అవును.
అది కూడా సరే సముద్రం నుంచి వస్తుంది, కానీ భూమి నుంచి రావాలి.
అవును. అవును.
అంటే ఏంటి అసలు మినరల్స్కి నెగటివ్ ఫోర్సెస్ కానీ, నెగటివిటీని కానీ, నెగటివ్ ఎనర్జీని కానీ అట్రాక్ట్ చేసే ఒక తత్వం ఉంది అనేది ఫస్ట్ పాయింట్.
ఓకే.
సో జాతి రత్నాలు అనేవి ఏంటి, జనరల్గా కూడా మనకి అవి మినరల్స్, సో కాంపోజిషన్స్ అన్నమాట.
ఓకే.
సో ఈ కాంపోజిషన్స్ వేసుకుంటే ఎలా వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్, దాని గురించి మాట్లాడుకుంటాము. సో అది వేసుకుంటే తప్పక ఉన్నత స్థాయికి రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఎందుకని ఇది మాట్లాడుకుంటామంటే మనం చూసాము అంటే లైఫ్ ఏమో సాఫీగా వెళ్తూ ఉంది, ఒక పద్ధతిగా వెళ్తూ ఉంది, అసలు ఎత్తు లేదు పల్లం లేదు అనుకుందాం కాసేపు.
అవును. అవును. అవును.
ఓకే, అది వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే జాతి రత్నాలకి ఎంత పవర్ ఉందంటే అది వేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతారు. అంటే లిఫ్ట్ ఎక్కినట్టే.
అవును.
లిఫ్ట్ అంటే ఒక బటన్ నొక్కితే పైకి వెళ్ళిపోతాము. సో అలా అంత పవర్ ఉందన్నమాట. అంటే ఏదైనా అప్లిఫ్ట్ చేయగలదు, పైకి తీసుకెళ్లే ఒక పవర్ అనేది జాతిరత్నాలకి ఉందన్నమాట.
అవును. ఓకే.
సో జాతిరత్నాలు ఎప్పటికైనా సరే జాతక రీత్యా మనం వేసుకోవాలి. అంటే ఎవరెవరు జాతకం బట్టి వేసుకోవాలి. దీంట్లో ఏంటంటే చాలామంది కన్ఫ్యూషన్ కూడా ఉంటుంది.
అవును.
ఏంటి, నేనేమో ఈ రాశిలో పుట్టాను, ఇది వేసుకోవాలి. ఇప్పుడు రాశి అంటే ఏంటంటే రాశికి అధిపతి ఉంటారు, అలాగే నక్షత్రానికి అధిపతి ఉంటారు, ఇవి ఉంటాయి.
అవును.
అండ్ ఆల్సో మనకి ఇంకోటి చూసాము అంటే దశ విశేషాలు, టైం పీరియడ్. ఎప్పటికైనా మనం మాట్లాడుకునేది ఏంటంటే టైం కలిసి రావాలి. సో జాతకం చూసుకున్నప్పుడు ఎవరికి ఏం కావాలి, ఏది వేసుకుంటే బాగుంటుంది అనేది ఎవరి మటుకు వాళ్ళు నిర్ధారించుకునేది కాదు. అది ఒక ప్రొఫెషనల్ అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, క్రోసిన్ అనేది జ్వరం వస్తే అందరూ వేసుకోవాలని అందరికీ తెలుసు, చిన్నపిల్లలు కూడా చెప్తారు. కానీ ఈ జ్వరానికి ఏ యాంటీబయాటిక్ వేసుకోవాలి, ఈ నొప్పికి ఏం వేసుకోవాలి, ఎక్కడ ఎలా నొప్పి వస్తే ఏది వేసుకోవాలి అని ఒక డాక్టర్ అంటే ఎందుకు అది చదువుకుని వాళ్ళకి ఆ పర్స్పెక్టివ్ అనేది డిఫరెంట్ ఉంటుంది వాళ్ళకి.
డాక్టర్ చెప్తాడు. అవును.
మనం వేసుకునే బదులు, సెల్ఫ్గా చేసుకునే బదులు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రైబ్ చేసి తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎందుకు హెల్త్ అనేది అంత ఇంపార్టెంట్ కనుక. అలాగే లైఫ్ అనేది ఎవరికైనా ఇంపార్టెంట్, ఎవరి లైఫ్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును.
సో జాతక రీత్యా జాతి రత్నాలు వేసుకుంటే కనుక తప్పక ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం సినిమా యాక్టర్స్ని చూసుకున్నా కూడా పెద్ద పెద్దవి రాళ్ళు వేసుకుంటూ ఉంటారు.
అవును.
సో దాని పవర్ అనేది మనకేంటంటే జాతకం చూసినప్పుడు ఎంత పవర్లో వేసుకోవాలి, ఏ మోతాదులో వేసుకోవాలి అనేది తెలుస్తుంది అనమాట. అంటే పవర్ దేనికి వస్తుంది? ఈ జాతి రత్నాల్లో ఏంటంటే మన ప్లానెటరీ గ్రహాల ఎనర్జీ మన మీద పడుతుంది జాతిరత్నం వేసుకున్నప్పుడు, అంటే బెనిఫిక్ రిజల్ట్స్ ఇస్తాయి అని, శుభ ఫలితాలు ఇస్తాయి అని చెప్పడానికి మనం ఎక్కువ జాతిరత్నాలు అనేది ప్రిస్క్రైబ్ చేస్తాము, ఇస్తాము.
ఓకే.
అలాగే మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, ఎందుకంటే ఇది వెరీ ఇంపార్టెంట్. జెమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే దాంట్లో క్రాక్స్ ఉండకూడదు, అలాగే కల్మషం ఉండకూడదు. మనం ఏ మినరల్ అయినా కింద నుంచి మనం తీసినప్పుడు ఏదో ఒక కాస్త ఉంటుంది, ఆ మినరల్ కాంపోజిషన్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
అవన్నీ వేసుకున్నప్పుడు ఈ జాతిరత్నం ఎంత పైకి నిన్ను తీసుకెళ్తుందో అది కింద దిగజారుతుంది అనమాట. అంత కిందకి తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
అందుకోసమే అందరికీ మనం జాగ్రత్తలు చెప్పేది ఏంటి, జాతిరత్నాలు తీసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి, ఒక జాతిరత్నం వేసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి.
ఓకే.
ఎందుకంటే చాలామంది ఫ్యామిలీస్లో కూడా వాళ్ళు తప్పైన జాతిరత్నం వేసుకునే కిందకి దిగజారిపోయిన వాళ్ళు బోలంత మంది ఉన్నారు. బిజినెస్లో లాసెస్ రావడం కానీ, లైఫ్లో లాసెస్ రావడం కానీ, ఒక గోల్ని అనుకున్నప్పుడు సాధించిపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. కానీ ఒక జాతిరత్నం horoscope ని చూసి, అంటే మన కుండలిని చూసి లేకపోతే మన జాతకాన్ని చూసి కరెక్ట్ అయినది వేసుకుంటే అది మనకి పడింది అంటే తప్పక ఏంటంటే ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
మ్యామ్, ఇప్పుడు మకర రాశి వారు ఏ జాతిరత్నం వేసుకుంటే ఎలా ఉంటుందో వివరించండి.
ఓకే, జాతిరత్నాలు అంటే మనం ఇందాక మాట్లాడుకున్నాము ఉన్నత స్థాయి రావడానికి, అలాగే ఇప్పుడున్న స్థాయి నుంచి శ్రమ పడకుండా హ్యాపీగా ముందుకు సాగడానికి మనం చెప్తూ ఉంటాం అన్నమాట.
ఈ రాశికి అధిపతి, మకరానికి అధిపతి ఏంటంటే మనకి శని అయ్యాడు.
ఓకే.
ఓన్ హౌస్ కూడా మకరం కదా, శని హౌస్ అది. శని ఏంటంటే ఎప్పటికైనా ఫిలాసఫికల్ ప్లానెట్. ఆయన ఎప్పటికైనా లైఫ్ అంటే ఏంటని నేర్పుతాడు. అంటే ఏంటి, పక్క వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, నువ్వేంటి, నీకేం కావాలి, నీ లైఫ్ పర్పస్ ఏంటి అని నేర్పుతాడనమాట. అలాగే ఈ రాశి వాళ్ళు నేను చాలామందిని చూశాను, ఏంటంటే ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం, బంధుమిత్రులు అంటే చాలా ఇష్టం, అందరూ అంటే ఒక కల్మషం లేకుండా అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
వెరీ హెల్ప్ఫుల్ పీపుల్ అనే చెప్పాలి. అలాగే నాలెడ్జబుల్ పీపుల్ అని చెప్పాలన్నమాట. అంటే ఫిలాసఫీ మాట్లాడగలరు, అలాగే ఏంటంటే స్పిరిచువల్గా ఉండగలరు, అలాగే ఏంటంటే ఒక పని చేయడంలో కూడా శ్రమ పడగలరు. అంటే ఈ మూడు ఉండడం అనేది కొంచెం కష్టమైన ఒక విషయం. సో ఈ మూడు ఉన్నవాళ్ళు అనమాట. అండ్ ఆల్సో ఏంటంటే చాలా ప్రీతి, కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, అందరూ నేను కూడా వాళ్ళతో పాటు పైకి రావాలి, వాళ్ళు నాతో పాటు పైకి అనుకునేవాళ్ళు.
పైకి రావాలి. అవును.
అంటే ఏంటి, ఒకరికొకళ్ళు హెల్ప్ఫుల్గా ఉండాలి అనుకునే ఒక రాశి అనుకుందాము. ఈ రాశి వాళ్ళకి జనరల్గా మనం చెప్పేది జాతిరత్నం ఏంటంటే నీలాలన్నమాట. నీలాల్ని అంత ఈజీగా చులకనగా కానీ చిన్నగా తీసుకోవడం అనేది కుదరదు.
నీలా అంటే ఏ కలర్ మ్యామ్?
బ్లూ షఫైర్ అంటాం అనమాట.
ఓకే.
అలాగే ఏంటంటే వైలెట్ షేడ్ వరకు ఉంటుందన్నమాట.
చాలా రేర్గా దొరుకుతుందా?
చాలా expensive stones.
Okay okay
Not only that, not only expensive, ఏంటంటే కలర్ అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
మరీ వైలెట్ వరకు దొరికిపోతుంది అనమాట. సో బ్లూ షఫైర్స్ ఏంటంటే వేసుకుని ముట్టుకున్నదల్లా గోల్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, వేసుకుని కింద పడిన వాళ్ళు ఉన్నారు అనమాట. అంత అలాంటి ఒక స్టోన్ ఇది. సో ఇది ఎప్పటికైనా మనం ఇచ్చేటప్పుడు కూడా మేము చాలా జాగ్రత్తగానే ఇస్తాం అన్నమాట. ఎందుకంటే శని ఏంటంటే శని ప్రీతి పొందిన వాళ్ళు, ఏమీ లేని వాళ్ళు పైకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఏంటంటే అన్నీ ఉన్న వాళ్ళు కింద పడిన వాళ్ళు ఉన్నారనమాట, ఈ స్టోన్ వేసుకున్న వాళ్ళు.
అవును.
సో అలాగా ఇది ఈ స్టోన్ ఇచ్చినప్పుడు కానీ వేసుకున్నప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. సో బ్లూ షఫైర్ అనేది మనం చెప్తూ ఉంటాం, నీలాలు అంటూ ఉంటాం అన్నమాట. ఈ నీలాలు వేసుకున్నప్పుడు సాటర్డే సాటర్డే వేసుకోమంటాం, సాటర్డే వేసుకోవాలి. సో సాటర్డే సాటర్డే పూజ చేసుకుని, అంటే 2 సాటర్డేలు ఎందుకు చెప్పాను అంటే సాటర్డే పూజ చేసుకొని ఆ రోజునే వేసుకోవచ్చు, లేకపోతే తారాబలం ఉన్న సాటర్డే రోజు వేసుకోవడం అనేది ఉత్తమం అన్నమాట. అలాగే నవగ్రహాలకి పూజ చేసుకుని ప్రదక్షిణ చేసుకుని నవగ్రహ హోమం చేసుకోవడం కానీ, నవగ్రహ పూజలు చేసుకోవడం కానీ, అలాగే లక్ష్మీ గణపతి పూజలు చేసుకోవడం కానీ, చేసుకున్న తర్వాత అది దాంట్లో పెట్టుకుని ఆ ఉంగరాన్ని కానీ స్టోన్ని కానీ, అంటే ఉంగరం చేయించుకోవచ్చు, అలాగే లాకెట్ కూడా చేయించుకోవచ్చు.
లాకెట్ కూడా చేయించుకోవచ్చు.
సో ఇది కూడా ఏంటంటే మనం సిల్వర్లో ఇస్తాం, అలాగే గోల్డ్లో ఇస్తాం. జనరల్గా అయితే ఎక్కువ లెఫ్ట్ హ్యాండ్ చెప్తూ ఉంటాము, అది మళ్ళీ జాతక రీత్యా మనకి మారుతూ ఉంటుంది. సో ఇది పెట్టుకుని అలాగే పాజిటివ్ ఎనర్జీని కొంచెం ఇంక్రీజ్ చేసుకుని వేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. నేను అస్తమానం చెప్తున్నట్టు తప్పక జమాలజిస్ట్ పరిశీలించిన తర్వాత తీసుకునే సర్టిఫైడ్ జెమ్స్ తీసుకుని వేసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఎందుకంటే దీంట్లో క్రాక్స్ ఉన్నా కానీ, కల్మషం ఉన్నా కానీ అడ్వర్స్ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటాయన్నమాట.
అవును అవును.
సో తప్పక ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్న తర్వాత వేసుకోవడం వెరీ ఇంపార్టెంట్.